ఓం నమ శివాయ నమ జాయ పరబ్రహ్మ పరమాత్మ నమ జగత్తి శిఫల బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మ్య సరు గౌతిగామి దర్శ దర్శ దత్తాత్రే నమశంతిని సిద్ధి కురు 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 కుర్రు కొండ దేవత అమ్మవారు పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వన వనదేవత పలుకు జాయ్ పలుకు ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం వృషభ రాశి ఫలితాలు ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము కుటుంబములో కూడా సబ్జుల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి మరి అనుకున్న కార్యక్రమాలు కూడా కొన్ని చేతికాడుకు వచ్చి కొన్ని అయిపోతున్నాయి ఆరోగ్య పట్ల చాలా విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఉండబోకుండా ఉన్నట్టుకైతే కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి వృత్తిపరంగా వ్యాపారంలో కానీ బిగినెస్లో కానీ మీరు చేయాల్సిన వృత్తిలో కానీ ఆర్థిక విశేషాలలో మీకు చాలా వరకు కొత్త కొత్త మార్పులు ఉన్నప్పటికీ పెట్టుబడులు కొన్ని మార్పులు కొన్ని చేయాలి కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి కాబట్టి ఏ కార్యక్రమం కానీ ఏ పనైనా కానీ తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి మీకు రావు దశ పదో స్థాయి పదో స్థాయిలో కనబడుతుంది ఈ రావు దశ పదే స్థానంలో నుంచి ఉంటుంది మరి చేయాల్సిన వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి చేసే ఉద్యోగ విశేషాలలో అతి జాగ్రత్తగా మీరు ఉండాలి ఆ అతి జాగ్రత్తగా మీరు లేని మెడల లేనిపోయిన సమస్యలు లేనిపోయిన విధానాలు లేనిపోయిన సిక్కులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి కాబట్టి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది ఆ అదృష్ట యోగం అనేది మీరు ఊహించని అదృష్టం అది అనుకోకుండా అకస్మాత్తుగా ఒక స్త్రీ నుంచి ఒక పెద్ద కోటేశ్వరుడు కావాల్సిన యోగం కూడా ప్రాప్తి కూడా కలగాల్సింది కూడా యోగం కూడా కనబడుతుంది కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎంతో విధానాలుగా పోరాటం చేసుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబ బాధ్యతలు ఈపి మీద వేసుకొని కష్టపడుకుంటూ వస్తున్నారు కానీ ఎంత కష్టపడ్డా కూడా చడమ తీరిక లేదు దాన్ని ఆదాయం లేదు మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు అమాయకులు దరిద్రులు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలోకి వెదిగిపోయారు మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ వ్యాపారం చేసినా ఏ బిజినెస్ చేసినా దాంట్లో నష్ట ప్రభావమే కనబడుతుంది కానీ లాభం వెలుగనేది పెద్దగా కనబడుతుండేది మరి మీ జీవిత యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఇప్పుడు కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి కొత్త కొత్త మార్పులు కొత్త కొత్త చేంజీస్ కొన్ని రాబోతున్నాయి అది కూడా మీరు ఊహించని అదృష్టం మరి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక ఆ భగవంతుని కటాక్షం అనేది ఇప్పుడు మీకు అతి దగ్గరలో మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి కాబట్టి మీ జాతకాన్ని బట్టి మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు టయాలు అంత అనుకూలంగా అనేది లేదు కనబడతలేదు ఎంత కష్టపడ్డా కూడా క్షణము తీరిక లేదు దాని ఆదాయం లేదు కాబట్టి మీ కుటుంబం మీద నీ మీద మీరు చేయాల్సిన కార్యక్రమాల మీద ఎన్నో సమస్యలు కూడా ఎదురవుతున్నాయి ఆ సమస్యలు కొంచెం దూరం కావాలనుకుంటే కొంచెం మీరు కొంచెం నిదాన పడాల్సి వస్తుంది తొందరపాటు వల్ల ఎన్నో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు ఆ తొందరపాటు లేకోకుండా సొంత నిర్ణయం మీరు తీసుకున్నటికైతే చాలా చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి మీరు స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు దోస్థానం వల్ల కొన్ని కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి మరి అనుకున్న పనులు కూడా దగ్గరకు వచ్చినవి కూడా కొన్ని దూరం అయిపోతున్నాయి మరి ఎందుకు ఇలా జరుగుతుంది మాకు అవుతుంది ఎందుకు అని ఆ భగవంతుడిని మీరు పారార్థన చేస్తున్నారు ఏ ఏ పూజా బలం చేసినా కూడా ఆ భగవంతుడు కటాక్షం అనేది మీ మీద లేకోకుండా మీకు సంతాన భాగ్యంలో కానీ కుటుంబ భాగ్యంలో కానీ చేసే ఉద్యోగ ప్రాప్తిలో కానీ దగ్గరకు వచ్చినవి కూడా కొన్ని దూరం అయిపోతున్నాయి ఉద్యోగ పరంగా కూడా గవర్నమెంట్ ఉద్యోగం కూడా రావాల్సినవి కూడా మధ్యలో కొన్ని ఆగిపోయి ఉన్నాయి మరి ఇలాంటి సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామిని బలం చేయాలి శ్రీ వెంకటేశ్వర స్వామి పూజా బలం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది మొత్తం తొలగిపోతుంది మైండ్ మనసు త్రికార శుద్ధి బాగుంటుంది మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి సమస్య ఏమేమి ఉందా అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం సర్వో జనా భవంతో ఓం నమ శివాయ నమ శివాయ నమహం ఓం పరబ్రహ్మ పరమాత్మ నమ దేశ బలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సరగౌతికామి దర్శా దర్శ దత్తాత్రే నమ సిద్ధి కురు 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 గురు కొండ దేవత అమ్మవారు పలుగు సమ్మక్క పలుగు సారలమ్మ పలుగు వనదేవత పలుగు జాయ్ కొండ దేవత ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ కొండదేవతాయ నమ స్వామి శరణమయ్య ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం మిథున రాశి ఫలితాలు ఈ మిథున రాశిలో అదృష్ట బలము జీవిత బలము యోగ బలము లక్ష్మీ బలము స్థాన బలం మరి కుటుంబంలో కూడా కొంత సభ్యుల మధ్యలో స్వల్ప కలహాలు సికాకులు ఏర్పడే అవకాశాలు కొన్ని కనబడుతున్నాయి మరి బంధుమిత్రులతో కొన్ని విభేదాలు కొన్ని రాబోతున్నాయి బంధుమిత్రుల వల్ల లేనిపోయిన సమస్యల కొంచెం ఎదురుచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి ఆర్థిక పరిస్థితి ఇబ్బందులు కూడా అంత అనుకూలంగా అనేది లేదు మరి జాతక పరంగా చూసుకుంటే మరి మీరు చేయాల్సిన ఆర్థిక ఇబ్బందుల్లో ఖర్చులు అనేది చాలా వరకు ఎక్కువగా కనబడతాయి ఈ నెలలో ఈ అపరీతమైన ఖర్చుల వలన మీరు భయపడి అబ్బా ఇది అయిపోతుంది అది వచ్చేస్తుందని వస్తుంది చాలా వరకు మీరు ఇబ్బందులు పాలయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి ఎంత కా ఎంత పనైనా ఎంత కష్టమైనా నిబ్బరంగా నిలబడి ఆ భగవంతుని మీద భారం వేసేసి మీరు ముందడుగు వేయండి తప్పకుండా ఆ భగవంతుడు దయ వలన మీకు అష్టౌశ్వర్యాలు స్వర్యాలు భాగ్యభోగాలు మనశ్శాంతి ప్రాప్తి కలుగుతాయి కాబట్టి వృత్తిపరంగా ఈ మాసమున చేయాల్సిన వృత్తులకి అనుకూలంగా ఉండదు మీరు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఈ నెలలో ఎంత కష్టపడ్డా కూడా మిమ్మల్ని కరెక్ట్గా చేయలేదు మీరు మంచిగా తీసుకొని రాలేదు మంచిగా లేదు అనేటిగా వాళ్ళ భావ్యంలో ఉంటుంది కానీ మీరు ఎంత కష్టపడుతున్నారో అది మీకు తెలుసు కాబట్టి మీరు ఏది చేసినా కూడా ఇప్పుడు టయాలు అనుకూలంగా లేని దాని వలన మైండ్ త్రికార శుద్ధి ఆలోచన తెలివితేటలు ఒక అందంగా లేవు దానివల్ల చక్రం అనేది అభివృద్ధి రాకోకుండా అయిపోతుంది అభివృద్ధి అనేది రాకోకుండా అయిపోతుంది ఆ అభివృద్ధి వలన ముఖము చూసిన వాళ్ళు లక్ష్మి నిలబడకకుండా చేతికాడుకు వచ్చిన పనులు కొన్ని చేజారిపోవటం మరి ఈ వృత్తిపరంగా వ్యాపార పరంగా ఉద్యోగపరంగా లేనిపోయిన మోసాలు లేనిపోయిన శికాకులు మిమ్మల్ని పెట్టి మిమ్మల్ని అధోగతి పాలు చేయాలని కూడా చాలామంది చూస్తున్నారు మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా కూడా ఇప్పుడు టయాలంతా అనుకూలంగా లేవు మైండ్ త్రికార శుద్ధి ఒక అందునుగా లేదు మరి ఇప్పుడు కొన్ని కార్యక్రమాలు మీరు కొన్ని చేయాలనుకుంటున్నారు మరి ఆ కార్యక్రమాలు నాకు అనుకున్న టయానికి అనుకున్న నిమిషానికి నాకు కరెక్ట్గా పూర్తి చేయగలుగుతానా పూర్తి చేయలేనా అనేది స్వామి మనసులో ఉండాల్సిన సందేహం కాబట్టి ఆ భగవంతుడు దయ వలన అనుకున్న టయానికి తప్పకుండా మీరు అనుకున్న టయానికి వెళ్తారు దాంట్లో ఇబ్బంది ఏమి లేదు కాబట్టి మీ జాతక యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే మీ కుటుంబంలో భార్యాభర్తల మధ్య నుంచి అన్నదమ్ముల నుంచి అక్కజల్లెల నుంచి కుటుంబంలో చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్య అయిపోతుంది ఆ పెద్ద పెద్ద సమస్య వలన మీరు చేతికాడికి వచ్చింది చేజారిపోతుంది మనశ్శాంతి లేదు డబ్బు నిలబడతలేదు అనుకున్న పనులు దగ్గరికి వచ్చి దూరం అవుతున్నాయి లక్ష్మీవోడు మీ చేతిలో నిలబడుతులేదు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా ఆ కార్యక్రమానికి ఏదో ఒక డిస్టర్బెంటు మనశ్శాంతి లేకోకుండా ఉండటం ధైర్యశక్తి లేకోకుండా ఉండటం ఇలాంటి కొన్ని సంఘటనల వల్ల ఆ బాబా అనుగ్రహం వల్ల మీరు చేయాల్సిన కార్యక్రమాల పని వల్ల ఇప్పుడు మీరు ఏది చేసినా ఎక్కడ పోయినా కూడా మీద మూడు విధానాలుగా గ్రహ దోషాలు కనబడుతున్నాయి మూడు విధానాలుగా అంటే ఒకటి శని దోషము ఒకటి కాలసర్ప దోషము ఒకటి వాళ్ళ సంతాన దోషం వాళ్ళ సంతానం వలన వాళ్ళు ఎవరు ఏది అనుకుంటారో ఆ దోషం దగ్గరికి వస్తుంటుంది మధ్యలో బ్రేక్ అయిపోతుంటుంది మరి మధ్యలో బ్రేక్ అయిపోయిన దాని వలన వీళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా ఎన్ని రోజులు పూజించినా కూడా ఆ ప్రతిఫలం అనేది వాళ్ళు పొందాలి కదా మరి ఆ ప్రతిఫలం పొందాలంటే కొన్ని కావాలంటే కొన్ని కొన్నిటికి ముందు ఉండాలి మరి ముందు ఉండాలంటే మరి మీరు ఎక్కడెక్కడ పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశంది చెంది వరకు బాధపడుతూ ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు ఫోన్ చేసినట్టుకైతే మీ పేరుని బట్టి సమయాన్ని బట్టి మీ జాతక యోగాన్ని బట్టి చూసి ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది మన దగ్గర ఆ పరిష్కారాన్ని బట్టి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించాలి ఆ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించినట్టుకి అయితే మీకు ఎక్కడ పోయినా కూడా ఆ భగవంతుడు దయ నుంచి మీకు అన్ని విధానాలుగా కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి జనా ోజనా భవంతు ఓం నమ శివాయ నమః